Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, డీకే శివ‌కుమార్‌కు మైండ్ ''బ్లాక్'' చేసిన లోకేష్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడదాం జరిగింది. ఆ టైటిల్లో మీరు చూసినట్టయితే బ్లాక్ అనే దానికి ఒక ఫస్ట్ ఫేస్లో కూడా పెట్టున్నాం టైటిల్. ఎందుకంటే ఈరోజు ఇక్కడ బ్లాక్ అంటే మనం మాట్లాడుకుంటుంది black buck company గురించి. ఈరోజు బెంగళూరులో ఒక ఫేమస్ కంపెనీ అది బ్లాక్ బక్ అనేది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ కంపెనీ సీఈఓ మొదలుపెట్టిన ఒక ఇష్యూ ఏదైతే ఉందో ఈరోజు అది బెంగళూరును దాటి ఏపీ దాకా వచ్చింది, డీకే శివ‌కుమార్‌ను దాటి లోకేష్ దాకా వచ్చింది. ఎప్పుడైతే ఆయన rajesh yabaji అని అతను ఉన్నారు, బ్లాక్ బక్ సీఈఓ, అతను కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, ఒక సంచలన కామెంట్స్ చేశారు సోషల్ మీడియా వేదికగా బెంగళూరు గురించి కొన్ని కొంత ఒక సంచలన పోస్ట్ కూడా చేశారు ఆయన. దానికి లోకేష్ రిప్లై ఇచ్చే ప్రయత్నం చేయడం, దానికి dk shivkumar కౌంటర్ ఇవ్వడం, మళ్ళీ అగైన్ లోకేష్ డీకే శివ‌కుమార్ని ఉద్దేశించి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడం. సో ఈ అంశాలన్నీ కూడా ఈరోజు అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. అటు నేషనల్ మీడియా కూడా ఈ ఇష్యూకి చాలా ప్రాధాన్యత కూడా ఇచ్చింది. ఎందుకంటే అటు dk shivkumar ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాంగ్రెస్ నుంచి కర్ణాటకకు. ఇక్కడ చూస్తే లోకేష్ కూడా చంద్రబాబు నాయుడు వారసుడు. ఈరోజు ప్రభుత్వంలో అత్యంత కీలకమైన విద్యాశాఖకు, ఇండస్ట్రీస్కు మినిస్టర్గా ఉన్నారు ఆయన. ఇక అనేక అంశాల మీద ఫోకస్ పెట్టారు ఆయన. అటు విదేశాల్లో పర్యటనలు మొదలుకొని మొన్న దావోస్ మొదలుకొని ఈరోజు లండన్ పర్యటన దాకా ఎక్కడికి వెళ్ళినా, అటు ఢిల్లీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏపీకి పెట్టుబడుల మీద ఆయన ఎక్కువ ఫోకస్ పెడతా ఉన్నారు. ఏపీకి పెట్టుబడులను ఆకర్షించే అంశం మీద ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఏపీ మారుతోంది అనే అంశాన్ని ఎక్కడికక్కడ ఆయన తన స్పీచెస్లో కావచ్చు, నేషనల్ మీడియాలో కావచ్చు, ఎక్కడికక్కడ హైలైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తను తను ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు ఏపీ మీద ఎంత ఫోకస్ పెట్టాము అనే అంశాన్ని, ఏపీ ఎలాగైనా సరే రాబోయే నాలుగేళ్ళలో ఎలాగ తలెత్తుకుంటుంది అనే అంశాన్ని ఆయన ఎక్కడికక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీకి రావాలి అనుకుంటున్న కంపెనీలందరికీ కూడా పూర్తి స్థాయిలో అటు ల్యాండ్ ఎలా ఎలకేషన్ మొదలుకొని అనేక అంశాల మీద ప్రభుత్వం ఎలా సున్నితంగా వ్యవహరిస్తుంది ఈ విషయాల్లో అనే అంశం మీద క్లారిటీ ఇస్తూ ఉన్నారు. అలాంటి సమయంలోనే లోకేష్ అలా లండన్ పర్యటన ముగించుకుని ఇలా వచ్చారో లేదో ఈరోజు బ్లాక్ బక్ బ్లాక్ అంశము తెర మీదకి వచ్చింది. ఆ కంపెనీ అంశం, ఆ కంపెనీ సీఈఓ ఎవరైతే ఉన్నారో rajesh yabaji ఒక సంచలన ట్వీట్ చేశారు. అందులో మనం చూసినట్లయితే మేము బెంగళూరులో బెంగళూరులో ఆల్మోస్ట్ మనం బెంగళూరు అంటేనే ఇండియాకే ఒక సిలికాన్ వ్యాలీగా పిలుస్తాం, స్టార్టప్ కంపెనీలకి ఒక స్వర్గధామం అంటాం బెంగళూరు అంటేనే. అలాంటి క్లైమేట్ కానీ, అంత ఒక మెట్రో అట్మాస్ఫియర్ కానీ అంత ఎఫిషియెంట్గా ఉంటుంది అనేది బెంగళూరుకు పేరు. వేరాజ్ ట్రాఫిక్ విషయంకి వచ్చినా, వరదలు వరదలు ఉన్నప్పుడు చూసినా బెంగళూరు మీద బట్ అదే స్థాయిలో విమర్శలు కూడా వెల్లువెత్తుతూ ఉంటాయి. దానికి సంబంధించే rajesh yabaji కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ రోజులు మేము మా కంపెనీని అక్కడ పెట్టలేమని చెప్పి. ఎందుకంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశారు కంపెనీని ఆల్మోస్ట్ అది. సో ఆ కంపెనీని ఎక్కువ రోజులు అక్కడ ఉంచలేము బెంగళూరులో, దాన్ని మేము రీలొకేట్ చేయాలనుకుంటున్నాం, మాకు గతంలో లాగా ఐదేళ్ల క్రితం బెంగళూరు ఉన్నట్టు ఇప్పుడు పరిస్థితి బెంగళూరులో లేదు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ట్రాఫిక్తో మేము మా ఎంప్లాయీస్ నరకం చూస్తున్నారని చెప్పి కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంతేకాదు, వరదలు వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న పాట్ హోల్స్తో మాకు చాలా ఇబ్బందిగా మారుతుంది మా ఎంప్లాయీస్కి ఆ వాతావరణం అనేది, మా కంపెనీ ఆ టైం కూడా స్పేర్ చేయలేకపోతుంది అనే విధంగా తన కంపెనీతో పాటు ఎంప్లాయీస్ పడుతున్న కష్టాలను కూడా ఆయన హైలైట్ చేసే ప్రయత్నం చేశారు సోషల్ మీడియాలో. ఎప్పుడైతే ఈ అంశాన్ని ఆయన రీలొకేట్ చేస్తున్నాం అనుకుంటున్నాను మా కంపెనీని అని కూడా ఆయన హైలైట్ చేశారో దానికి లోకేష్ కూడా సోషల్ మీడియా వేదికగా స్పందించడం జరిగింది. అందరికన్నా ఫస్ట్ స్పందించింది లోకేషే. సో రాజేష్ని ట్యాగ్ చేస్తూ ఆయన సోషల్ మీడియాలో, మీరు రీలొకేట్ చేయాలనుకుంటే బెంగళూరు కంటే ఈరోజు ఏపీ ఒక స్వర్గధామం స్టార్టప్స్కి, కంపెనీస్కి కూడా, అందులో కూడా వైజాగ్ చాలా ఎకో ఫ్రెండ్లీ ఉంటుంది, అదేవిధంగా ఇండస్ట్రీ ఫ్రెండ్లీ సిటీగా ఆవిర్భవిస్తుంది వైజాగ్. మీరు అక్కడికి రావచ్చు, ప్రభుత్వం వైపు నుంచి ఇంటెన్సివ్స్ దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా మేము మాట్లాడతామని చెప్పి ఆయన వాళ్ళని welcome చేసే ప్రయత్నం చేశారు రాజేష్ని. అంతేకాదు, నాకు డైరెక్ట్గా ఒక మెసేజ్ చేయండి మీరు అని చెప్పి కమెంట్ చేశారు. ఇక దాంతోపాటు అటు మహిళలకు కానీ అటు ఎంప్లాయీస్ పరంగా కానీ ఒక సేఫెస్ట్ సిటీ అంటూ కూడా వైజాగ్ మొత్తం దేశవ్యాప్తంగా ఐదు ప్రధాన నగరాల్లో చాలా ప్రముఖమైన ప్లేస్లో ఉంది కాబట్టి వైజాగ్ మీరు ఏ టైంలో అయినా రావచ్చు, ఎప్పుడైనా మీ కంపెనీని పెట్టుకోవచ్చు. మీరు రీలొకేట్ చేయాలి అనుకుంటే the best place ఏదంటే ఆంధ్రాలోని వైజాగ్ అని చెప్పి ఆయన వైజాగ్ని అప్లిఫ్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఎట్ the same time ఆ కంపెనీని తమ దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానించారు. సో ఇది జరిగిన తర్వాత యా యాబాజీ ఏ అంశాన్ని అయితే హైలైట్ చేశారో అది నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయింది. దానికి రో లోకేష్ ఎప్పుడైతే రిప్లై ఇచ్చారో అది ఇంకా హైలైట్ అయింది, నేషనల్ మీడియాలో ఈరోజు ప్రయారిటైజ్ అయింది ఆ ఇష్యూ. ఇక్కడ మనం చూసినట్టయితే నేషనల్ మీడియా ఆబ్వియస్లీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుంది కొన్ని ఇష్యూస్లో. ఈ క్రమంలోనే ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేలాగా యాబాజీ మాట్లాడారని చెప్పి కొంత న్యూస్ రావడం, దాని మీద dk shivkumar లాంటి వాళ్ళు మాట్లాడడం జరిగింది. dk shivkumar మాట్లాడుతూ ఇది ఒక బ్లాక్మెయిలింగ్ చర్యగా ఆయన దాన్ని వర్ణించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే బ్లాక్మెయిలింగ్ అంటూ కూడా సింపుల్గా కొట్టుపడేశారు ఆయన. ఇప్పటికే బెంగళూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పదకొండు వందల కోట్లతోని రోడ్లను అభివృద్ధి చేస్తూ ఉంది. చిన్న చిన్న ఇష్యూస్ సహజమే, కానీ మేము మేము ఇప్పటికీ కూడా పరిశ్రమలకు ఎంతో ఫ్రెండ్లీగా వ్యవహరిస్తుంది మా ప్రభుత్వం, ఇలాంటి బ్లాక్మెయిలింగ్కు మేము భయపడము అంటూ కూడా యాబాజీని టార్గెట్ చేశారు ఆయన. ఆయన యాబాజీ ఇష్యూని చెప్తే దాన్ని సార్ట్అవుట్ చేస్తామని ఒక సున్నితంగా దాన్ని పరిష్కరించే బదులు ఈరోజు dk shivkumar ఆ విషయంలో మాత్రం కొంచెం అతిగా స్పందించారని అని మనం అనుకోవచ్చు. అయితే ఎప్పుడైతే ఇలా dk shivkumar స్పందించారో అది దాని మీద కొంత విమర్శలు కూడా వస్తాయి. ఎందుకంటే ఈరోజు కేవలం ఈ రోడ్లు పాట్ హోల్స్ కారణంగా, ట్రాఫిక్ కారణంగా ఆల్మోస్ట్ బెంగళూరులో కంపెనీలు ఇరవై వేల కోట్ల నష్టాన్ని భరిస్తూ ఉన్నాయి. ఇది ఒక అంచనా అనమాట. ఇక దీనివల్ల అటు ఆరోగ్య సమస్యల దగ్గర నుంచి అనేక ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. మెట్రోపాలిటన్ సిటీ అయిపోయిన తర్వాత ఈరోజు ఒక లిమిట్లెస్గా అయిపోతుంది ట్రాఫిక్ విషయంలో కావచ్చు, మిగతా విషయంలో కావచ్చు. ఒకప్పుడు ఎలాగైతే స్టార్టప్స్కి స్వర్గధామం అని బెంగళూరు అనిపించుకుందో, ఎకో ఫ్రెండ్లీ అనిపించుకుందో, ఒకప్పుడు ఎలాగైతే భారత్ సిలికాన్ వ్యాలీ అని అనిపించుకుందో బెంగళూరు, ఈరోజు ఆ పరిస్థితులు లేదన్నది వాస్తవం. దాన్ని ప్రభుత్వంలో ఉండి బాధ్యతగా ఎక్కడికక్కడ అంత పెద్ద కంపెనీ సీఈఓ రోడ్ల గురించో లేకపోతే బెంగళూరులో వాతావరణం గురించో తన ఎంప్లాయీస్ పడుతున్న ఇబ్బందుల గురించో మాట్లాడినప్పుడు ఆయన పిలిపించుకుని కూర్చొని దీన్ని సార్ట్ అవుట్ చేస్తామంటే సింపుల్గా అయిపోయిండేది. కానీ ఇక్కడ శివకుమార్ ఈగోకి వెళ్ళడం జరిగింది. అయితే దీన్ని కూడా లోకేష్ ఇక్కడ ఎన్కాష్ చేసుకునే ప్రయత్నం చేశారు. లోకేష్ డీకే శివ‌కుమార్ ఎప్పుడైతే నేషనల్ మీడియాలో మాట్లాడుతూ బ్లాక్మెయిలింగ్ కామెంట్స్ చేశారో దానికి లోకేష్ పూర్తి స్థాయిలో ఇంకొక కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఇక్కడ కనపడకుండానే ఆ కంపెనీని తన స్టేట్కి ఆహ్వానిస్తూనే ఇంకోవైపు డీకే శివ‌కుమార్కి ఒక కౌంటర్ కూడా ఇచ్చారు ఆయన. సో ఎలాగా చూసారా అని చెప్పేసి నెటిజన్స్ని ఉద్దేశించి లోకేష్ ఒక కామెంట్ చేయడం జరిగింది. డైరెక్ట్ యాబాజీని ఉద్దేశించి కూడా ఎవరైనా సరే ప్రజలు కానీ ఇంకెవరైనా కానీ రాష్ట్రంలో తమ సమస్యల్ని హైలైట్ చేస్తే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పి కూడా మేము మాట్లాడాం. ఆ సమస్యని సామరస్య సామరస్యంగా పరిష్కరించేందుకే మేము ముందుకు వస్తాం. అదే ఏపీకి బెంగళూరుకి తేడా, ఏపీకి మిగతా రాష్ట్రాలకు తేడా అంటూ లోకేష్ అక్కడ కూడా తన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి అనే కోరికను బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే లోకేష్ డీకే శివ‌కుమార్ వాడిన బ్లాక్మెయిలింగ్ అనే మాటను కోట్ చేశారో తన సోషల్ మీడియా వేదికగా, అది డైరెక్ట్గా ఈరోజు డీకేనే హిట్ చేస్తుందన్న చర్చ జరుగుతోంది. డీకే శివ‌కుమార్కి కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలోనే లోకేష్ ఇలాంటి కామెంట్స్ చేశారంటున్నారు. But at the same time యాబాజీని ఉద్దేశించి చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, మీరు రీలొకేట్ చేయాలనుకుంటే వైజాగ్ రెడీగా ఉంది, ఎకో ఫ్రెండ్లీగా ఉంది, అదేవిధంగా ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉంది మా గవర్నమెంట్ అంటూ ఇన్సెంటివ్స్ విషయంలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మా గవర్నమెంట్, కొత్త కొత్త రాయితీలు ఇస్తూ ఉన్నామంటూ ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఇక డీకే శివ‌కుమార్ని టార్గెట్ చేసే విధంగా ఆయన బ్లాక్మెయిల్ అంటే ఈయన మేము బ్లాక్మెయిలింగ్ అని ప్రజల మీద ప్రజలు క్వశ్చన్ చేస్తే వాళ్ళని బ్లాక్మెయిలింగ్ అని అనం, మాది మా పందా వేరుంటుంది, మా రాష్ట్రం వేరుంటుంది, మా ప్రభుత్వం వేరేగా ఉంది మిగతా వాటికంటే అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు లోకేష్. ఆ విధంగా ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా అటు యాబాజీ లాంటి వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం చేశారు, ఇటు డీకే లాంటి వాళ్ళకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అటు చూస్తే ఎలాగో బీజేపీ ఫోల్డ్లో ఉన్నారు కాబట్టి ఎన్డీఏలో అటు పనిలో పనిగా కాంగ్రెస్కి కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది ఈరోజు లోకేష్ వైపు నుంచి. సో మొత్తం మీద ఈ రోజున యాబాజీ లాంటి వాళ్ళు, rajesh yabaji లాంటి వాళ్ళు బ్లాక్ బక్ సీఈఓగా ఎంత ఆయనకి పేరుంది, ఏ స్థాయిలో కంపెనీ రెప్యుటేషన్ ఉందనేది మనకు తెలుసు. మరి లోకేష్ లాంటి వాళ్ళు ఇచ్చిన ఆహ్వానంతో ఈ రోజున ఆయన ఏపీ వైపు చూసే ప్రయత్నం చేస్తారా అన్నది ఒక చర్చ అయితే ఇంత షార్ట్ స్పాన్లో ఆ స్థాయిలో ఈ ఇష్యూని చర్చకి తీసుకొచ్చిన ఘనత మాత్రం లోకేష్కే దక్కుతుందని అనుకోవాలి. సో ఓవరాల్గా మాత్రం ఈ ఇష్యూ ఫైనల్గా ఏ మలుపు తిరుగుతుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.